Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఇదైతే సంక్రాంతి సెలవులకైతే ఊరైతే వెళ్ళానండి, అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళానమాట. ఇంకా ఆ రోజు అయితే నేను ఏమేమి పనులు చేశాను అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో అవన్నీ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే మా అమ్మ అనమాట. ఇక్కడైతే ఫస్ట్ ఇంకా లేవగానే ఏంటంటే టీతో స్టార్ట్ చేస్తామండి. ఇంకా టీ పెడుతుందనమాట. నేనైతే ఏ పనులు అయితే చేయనండి, ఇంటికి వెళ్ళాక బాగా రెస్ట్ తీసుకుంటానమాట. ఇక్కడ వాటర్ అయితే ఉన్నాయండి, వాటర్ తాగుదామని చెప్పి వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా టీ తాగేటప్పుడు ముందు ఏంటంటే ఇప్పుడే పడుకొని లేచానండి. అయితే ఇంకా టీ అయితే పోస్తున్నాను అనమాట.
ఏడ సిగ్గుపడాలి.
చాలా వేడిగా ఉన్నాయండి, గ్లాస్ అయితే కాలిపోతుంది, అందుకని చెప్పి మళ్ళీ కాసేపు ఆపేసాను, సగం సగమే పోసాను. ఇంక ఇలా ఉంటుందండి డైలీ రొటీన్ అయితే. ఇంకా టీ తాగిన తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. టిఫిన్ అయితే పూరీలండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు మంచి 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 వీడియోస్ చేయడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందన్నమాట. టీ అయితే తాగినామండి. ఇంక ఇప్పుడైతే అంటే ఇది టీకి ముందనమాట. అంటే క్లిప్ ఏంటంటే ఉల్టా పల్టా అయిందనమాట, ముందుది వెనక్కి, వెనక్కి ముందుకు వచ్చింది. ఇక్కడ నేను మా చెల్లి అయితే పూరీలు అయితే చేస్తున్నాం అనమాట. ఈ స్టవ్ ఏంటంటే సరిగ్గా మంట అయితే రాదండి, హీట్ ఉండదనమాట. అందుకని కొంచెం లైట్గా పొంగట్లేదండి, కొంచెమే లైట్గా పొంగుతున్నాయి అన్నమాట. పూరీలోకి అయితే చికెన్ కర్రీ ఉందన్నమాట. ఇంకా తర్వాత టిఫిన్ తినేసిన తర్వాత బాగా రెస్ట్ అయితే తీసుకుంటామండి. నాకేంటంటే పూరీలు చపాతీలు అలా చేస్తే బాగా నిద్ర వస్తుంది అనమాట. ఎందుకంటే ఎక్కువసేపు నిలబడతాం కదా స్టవ్ దగ్గర, అందుకని.
హోటల్లో పనిచేసి బాగుంటుంది.
ఇంక ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అండి. ఇంకా ఆఫ్టర్నూన్ ఏంటంటే చాలా టైం అయిందనమాట, 2 అలా అయిందండి. కర్రీ ఏమొద్దని చెప్పి ఇప్పుడైతే ఓన్ ఒట్టి రైసు మామూలుగా పచ్చడి అయితే చేస్తున్నాను. మేమిద్దరమే ఉన్నామండి, నేను మా తమ్ముడు ఉన్నాము అనమాట. అందుకని చెప్పి ఇంక ఇదైతే సరిపోతుంది, నైట్ ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పి చేయలేదన్నమాట. ఇక్కడైతే ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే కొట్టండి, పాలు అన్నీ అమ్ముతారనమాట. ఒకరోజు అయితే వీడియో అయితే చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇంకా మా అమ్మ అయితే మజ్జిగ ఇస్తుంది అనమాట అని చెప్పి పాలు అయితే పోసుకొచ్చారనమాట. ఇవైతే గేదె పాలు అనమాట, చాలా బాగున్నాయండి టేస్ట్గా అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా నేను మజ్జిగ అయితే తాగుతున్నాను అనమాట.
పందిపాలు ఎందుకు బాగోవు, బాగుంటాయి.
ఇంకా మా అమ్మ ఇస్తూనే ఉందండి. ఇంక ఇప్పుడైతే తినేసి అన్నం అయితే తిన్నామండి. తిన్న తర్వాత అయితే మజ్జిగ అయితే తాగుతున్నాను అనమాట. మనం ఏంటంటే వీడియోలో షూట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం మజ్జిగ అయితే తాగాలండి. ఇక్కడైతే మా ఊరు వెళ్తున్నాను అనమాట. నేను మా ఊరికి వెళ్తున్నానండి, ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి అనమాట. నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. Thanks for watching. Next video కలుసుకుందాము.